భారత్ అలాగే పాకిస్తాన్ జట్ల మధ్య జరిగిన ఆసియా కప్ ఫైనల్స్లో కనుక మనం చూసినట్టయితే భారత జట్టు ట్రోఫీ లేకుండానే సెలబ్రేషన్స్ని పూర్తి చేసుకుంది. అద్భుతమైన ఆటను ఆడిన తర్వాత ఆ రకంగా ట్రోఫీ లేకుండా భారత జట్టు సెలబ్రేషన్స్ చేసుకోవడంపై చాలామంది చాలా రకాలుగా స్పందించారు. అయితే నిజానికి మ్యాచ్లో గనక చూసుకున్నట్టయితే భారత జట్టు ఆల్రౌండ్ ప్రదర్శనతో అదరగొట్టింది. మొదటగా కుల్దీప్, ఆ తర్వాత తిలక్ వర్మ ఇద్దరు కూడా ఆటను మలుపు తిప్పారు. దీనిపైన ఇంగ్లాండ్ దిగ్గజాలు చాలా అద్భుతంగా స్పందించారు. మొదటగా బెన్ స్టోక్స్ వ్యాఖ్యానిస్తూ టీ20 ప్రపంచంలో భారత జట్టు లాంటి నెంబర్ 1 జట్టును నిజంగా అద్భుతం అని చెప్పాలి. ఆసియా కప్ మొదలైపోయినప్పటి నుంచి కూడా నేను వాళ్ళ గేమ్ని చాలా క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. వాళ్ళు చిన్న జట్టు, పెద్ద జట్టు అని లేకుండా ప్రతి జట్టుకి కూడా వాళ్ళ పక్కా ప్రణాళికలతో బరిలోకి దిగుతున్నారు. అయితే సూర్యకుమార్ యాదవ్ కెప్టెన్సీ నిజంగా గ్రేట్గా అనిపించింది. తను చాలా కామ్ అండ్ కంపోజ్డ్. క్రికెట్ అందులోనూ భారత జట్టు పైన హై ఎక్స్పెక్టేషన్స్, ఇంకా ఐసీసీ టోర్నమెంట్స్ వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుంటే భారత జట్టు కెప్టెన్గా సూర్య పర్ఫెక్ట్ అని అనిపిస్తుంది. తను గేమ్ని, ప్రెషర్ని, ఆటగాళ్ళని అన్నిటినీ ఎంతో అద్భుతంగా బ్యాలెన్స్ చేస్తున్నాడు. ప్రస్తుతానికి తన ఫామ్ కూడా కొద్దిగా తడబడుతున్నప్పటికీ కూడా తన 100% జాబ్ని తను పూర్తి చేస్తున్నాడు. ఇక ట్రోఫీ విషయంలో కనుక చూసినట్టయితే భారత్ అలాగే పాకిస్తాన్ జట్ల మధ్య వ్యక్తిగతమైన శత్రుత్వం అనేది ఖచ్చితంగా కనబడుతుంది. అది ప్రపంచాన్ని ఎంతో కొంత ప్రభావితం చేస్తుంది. తద్వారా భారత జట్టు ఈ నిర్ణయం తీసుకోవడంలో ఎటువంటి తప్పు లేదు. ఖచ్చితంగా దీనిపైన ఒక నిర్ణయం అయితే ఇరు జట్లు తీసుకోవాలి అంటూ పేర్కొన్నాడు. ఇక దీనిపైన కెవిన్ పీటర్సన్ వ్యాఖ్యానిస్తూ ఏమన్నాడంటే, భారత విషయంలోనూ ట్రోఫీ ప్రజెంటేషన్ సమయంలో అక్కడ జరిగిన తప్పు అలాగే తడబాటు అనేది అస్సలంటే అస్సలు యాక్సెప్టబుల్ కాదు. అసలు అక్కడ ఏం జరిగింది? 1.5 అవర్ పాటు ఆటగాళ్ళు ఎందుకు వెయిట్ చేశారు? వెయిట్ చేసిన తర్వాత దానికి ఫలితం ఏంటి అనేది ఖచ్చితంగా తెలుసుకోవాలి. గెలిచిన జట్టుకి ఆ మాత్రం స్వతంత్రం లేకపోవడం అనేది ఎవ్వరు కూడా యాక్సెప్ట్ చేయరు. ఇక గెలిచిన తర్వాత లేదా ఓడిన తర్వాత ఒక జట్టుకి వాళ్ళ ఎమోషన్స్కి వారి యొక్క విషయానికి అందరూ కూడా రెస్పెక్ట్ ఇవ్వాలి. అందులోనూ ఇదేమీ కొత్తగా వచ్చిన టాపిక్ కాదు. ప్రతిరోజు ప్రతి మ్యాచ్లోనూ జరుగుతున్న వివాదమే. అలాంటప్పుడు అధికారులు దానికి తగ్గినట్టుగానే నిర్ణయాలు తీసుకోవాలి. ఇదేదో కావాలని రెచ్చగొడుతున్నట్టు అనిపిస్తుంది కానీ నాకైతే ప్రత్యేకమైన కారణం అనిపించడం లేదు అంటూ పేర్కొన్నాడు. ఇక ఇయాన్ మార్గాన్ వ్యాఖ్యానిస్తూ ఏమన్నాడంటే, భారత జట్టు ముందుగానే ఈ విషయం పైన అధికారులతో చర్చించిందా, బీసీసీఐ దీని గురించి ముందుగానే చెప్పిందా అనే విషయం పైన క్లారిటీ లేదు. అయితే రూల్ ఏంటంటే ఏసీసీకి సంబంధించిన కీలకమైన అధికారులు మాత్రమే ఈ ట్రోఫీ ప్రెజెంటేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మరి ఆ రూల్ విషయంలో భారత్కి ముందుగానే కొన్ని రకాల పట్టింపులు ఉన్నాయి అన్నప్పుడు దాని గురించి ముందుగా బీసీసీఐ చర్చించి ఉండుంటే ఆ పరిస్థితి బాగుండేది. అయినప్పటికీ కూడా గంటన్నర పాటు అక్కడ ఆ సెలబ్రేషన్స్ అనేవి జాప్యం జరిగింది కాబట్టి ఒక నిర్ణయం అప్పటికప్పుడు తీసుకుని ఉండుంటే బాగుండేది అంటూ ఇయాన్ మోర్గాన్ సపోర్ట్ చేశాడు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.